పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రములు. రాత్రికాల సమయంలో తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, పగలంతా కూడా మమ్మల్ని కాపాడి క్షేమంగా నడిపించిన దేవా నీకు స్తోత్రములు. మా జీవితంలో మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ దినం తండ్రి మా జీవితాలలో మాకు కావలసినటువంటి జ్ఞానం నిచ్చి, ప్రతి నైపుణ్యతనిచ్చి, మా ఉద్యోగ జీవితంలో మేము చక్కగా చేసి, సక్సెస్ఫుల్గా చేసి, క్షేమంగా మీ యొక్క క్షేమకరమైనటువంటి ప్రయాణాలనిచ్చి క్షేమంగా ఇళ్ళకు చేరినందుకు నీకు వందనాలు, స్తోత్రములు. మా కుటుంబములతో మేము నిన్ను ఆరాధిస్తుండగా తండ్రి నీకు వందనాలు. అదేవిధంగా ప్రభా వ్యక్తిగతంగా కూడా మేమందరం కూడా ప్రార్థిస్తున్నాము. అంతేకాదు ప్రభా, మేము మా కొరకు మాత్రమే కాదు నాయనా, ఇతరుల కొరకు కూడా ప్రార్థిస్తున్నాము. తండ్రి ప్రభా, మా జీవితాలలో నీవు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతా స్తుతులతో మా ప్రార్థనలు, యాచనలు మీ సన్నిధిలో పెడుతున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి రాత్రి ప్రభా మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. తండ్రి నాయన, మీరు మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని కాపాడండి, నీ కాపుదలలో భద్రంగా మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఇది నాయన ఒక చక్కటి వాక్యము మేము ధ్యానిస్తున్నాం ప్రభా. తండ్రి, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. కీర్తనల గ్రంథము 19:7. ఈ కీర్తనలో రాయబడినటువంటి ధర్మశాస్త్రమును గురించి వ్రాయబడినటువంటి గొప్ప సంగతులను బట్టి నీకు వందనములు. అవును ప్రభా తండ్రి, నీ యొక్క ధర్మశాస్త్రమును మేము దివారాత్రములు ధ్యానించుటకు మాకు కృప దయచేయమని వేడుకొంచున్నాం. ఆ విధంగా మేము ధ్యానిస్తే తండ్రి, మేము ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టులాగా ఉంటాము తండ్రి. ప్రభా, నీటి కాలువల యోర నాటబడిన చెట్టులాగా మేము ఉంటాము. మేము ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాం తండ్రి. దేవా, మమ్మల్ని ఫలమిచ్చే చెట్టులాగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, నీ యొక్క ధర్మశాస్త్రము యథార్థమైనది, అది మాకు మా ప్రాణంను తెప్పరిల్ల చేస్తుందని విన్నప్పుడు మాకెంతో సంతోషం. అవును ప్రభా, మేము ధర్మశాస్త్రమును ధ్యానించినప్పుడు తండ్రి మా ప్రాణంలో మాకున్నటువంటి ప్రతి కష్టము, ప్రతి సమస్య కూడా నాయన తొలగిపోయి మేమంతా కూడా ఎంతగానో తెప్పరిల్లేలాగా చేస్తుందని మేము విన్నప్పుడు తండ్రి మాకెంతో సంతోషంగా ఉంటుంది ప్రభా. నీ ధర్మశాస్త్రంను ధ్యానించడానికి, చదవడానికి మాకు కావాల్సిన సమయం అనుగ్రహించండి, సహాయం అనుగ్రహించండి. నీ యొక్క ఆత్మ సహాయం మాకు అధికంగా అనుగ్రహించండి ప్రభా. మమ్మల్ని అందరినీ కూడా మీ యొక్క ఆత్మ చేత నింపమని ప్రార్థిస్తున్నాం. ఆత్మ పూర్ణులుగా ఉంటూనైనా మేము ధర్మశాస్త్రంను తండ్రి ధ్యానించి అందులో ఉన్నటువంటి సారంను గ్రహించి ప్రభా నాయన మా ప్రాణములు తెప్పరిల్ల చేసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అవును తండ్రి నాయన, ధర్మశాస్త్రంలో నీవు ఇచ్చినటువంటి శాసనములన్నీ కూడా నమ్మదగినవి ప్రభా. అవి బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించునని రాయబడినది తండ్రి. నీకు ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, విద్యార్థులు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా జ్ఞానం అవసరం.
మా ఉద్యోగ జీవితాలలో మాకు జ్ఞానం అవసరం. మా యొక్క పనులలో మాకు జ్ఞానం అవసరం. మేము అడుగు పెట్టిన బయట పెట్టిన ప్రతి క్షణం కూడా మాకు జ్ఞానం అవసరం. కుటుంబంలో, ఇంట్లో ఉన్న సమయం అంతట్లో కూడా నీ యొక్క జ్ఞానం మాకెంతో అవసరం ప్రభా. తండ్రి, నీ వాక్యం చెప్తున్నది, ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉన్నడల వారు నన్ను అడగవలెను, అది నేను ధారాళంగా ప్రతి ఒక్కరికి ధారాళంగా ఇస్తానని చెప్పిన దేవానికి స్తోత్రం తండ్రి. నీ యొక్క శాసనమును మేము ధ్యానించినట్లయితే మాకు అది జ్ఞానమును పుట్టిస్తుంది ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, నీవిచ్చినటువంటి జ్ఞానంతో మా జీవితాలలో మేము అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయగలం. అవును తండ్రి, మా జీవితాలలో మేము ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞానంతో నింపుతున్నందుకే వందనములు తండ్రి. ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ ప్రభా, మరి డాక్టర్లు అయినా, నర్సెస్ అయినా, ఇంజనీర్స్ అయినా, ఆర్కిటెక్ట్స్ అయినా, కంప్యూటర్లో ఇంజనీర్స్ అయినా తండ్రి, మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయినా తండ్రి ప్రభా, ప్రొఫెషనల్స్ అయినా, టీచింగ్స్లో ఉన్నటువంటి వారైనా తండ్రి, లెక్చరర్స్ అయినా, టీచర్స్ అయినా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నాయన నీ యొక్క జ్ఞానం చేతనే ముందుకు నడుస్తున్నారు. వారి యొక్క ప్రతి పనిలో కూడా నాయన మరి వారికి కావాల్సిన స్కిల్స్ మీరు ఇస్తున్నారు ప్రభా. మీరు జ్ఞానం పుట్టించే దేవుడు, ఆత్మపూర్ణులుగా చేసి ప్రతి ఒక్కరిని మీ కొరకు వాడుకునే దేవుడు. అవును ప్రభా, మరి అహోలియాబును మరి బెసలేలును తండ్రి మీరు ఆ విధంగా వాడుకున్నారు కదా నాయన. మీరు ప్రభా మరి ఆ పట్టణ మందిరము కట్టబడుచున్నటువంటి ప్రత్యక్ష గుడారము కట్టబడుచున్నటువంటి సమయంలో తండ్రి మీరు ఎంతో అధికంగా వాళ్ళని వాడుకున్నారు ప్రభా. వారిని మీరు ఆత్మచేత నింపినటువంటి దేవుడు ప్రభా. డోర్కా కూడా ఆత్మచేత నింపబడినదై తండ్రి ఆమె ఎంతగానో చక్కగా పనిచేసిన అనేకులకు నాయన తను కుట్టి కొన్ని బట్టలు కుట్టి ఇచ్చినది. ఓ ప్రభా నాయన, ఎంత గొప్ప సంగతి నాయన. అలాంటి వాళ్ళనందరినీ కూడా మీరు ఆత్మచేత నింపినైనా చక్కగా ఇతరుల కొరకు పని చేసేలాగా మీరు వారిని వాడుకుంటున్నందుకు నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మాలో కూడా ఉన్నటువంటి ప్రతి తలాంతును, మాకున్నటువంటి ప్రతి నైపుణ్యతను మేము నీ కొరకు వాడడానికి సహాయం చేయండి ప్రభా. ఎంతమంది మేము మాలో తండ్రి చక్కగా పాటలు పాడగల వారం ఉన్నామేమో తండ్రి ప్రభా. ఎవరెవరైతేనైనా చక్కగా బైబిల్ గ్రంథం చదవగలిగిన వారు మా తండ్రి నాయన, అనేకులకు బోధించగలిగే వారు, ఉపదేశం చేయగలిగిన వారు, కౌన్సిలింగ్ చేయగలిగినటువంటి వారు తండ్రి, మరి చిన్న చిన్న సాక్ష్యములతో సాక్ష్యములు చెప్పి ఇతరులను ప్రభావితం చేయగలిగినటువంటి వారు, మాట నేర్పరితనము కూడా సమస్తం కూడా నాయన మీ యొక్క నైపుణ్యతనే తండ్రి. ప్రతిదీ కూడా నాయన నీ యొక్క ఆత్మచేతనే మాకు కలుగుతూ ఉన్నది ప్రభా. నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి విధమైనటువంటి నైపుణ్యతనైనా మీరు మాకు ఇవ్వగలుగుతున్నారు. అవును తండ్రి, సంఘంలో ప్రతి ఒక్కరు కూడా నైనా అనేకమైన కృపావరముల చేత నింపబడి అనేకులు అనేక విధాలుగా సేవలు చేస్తున్నారు తండ్రి. అనేక విధాలుగా ప్రచారం ప్రచురిస్తున్నారు, నీ వాక్యంను ప్రచురిస్తున్నారు. వారి యొక్క మాటల ద్వారా, తలంపుల ద్వారా తండ్రి వారు నిన్ను ప్రచురిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, అలాంటి కృపను మాకందరికీ అనుగ్రహిస్తున్నందుకే వందనములు. నీ దయచేతనే ప్రభా నీవు ఈ ధర్మశాస్త్రమును మాకు అనుగ్రహించావు ప్రభా. దాని పరిశుద్ధ గ్రంథంలో తండ్రి మేము వాక్యమును చదివి అనేకమైన విషయాలు తెలుసుకొని నీకు ఘనత మహిమ తెచ్చే విధంగా మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి మమ్మల్ని క్షేమంగా చేర్చారు, నీకు వందనములు. ఈ రాత్రి వేళ ఎవరైనా తండ్రి ఏదైనా ఆకస్మిక ప్రమాదములకు కానీ అనారోగ్యంకు కానీ గురి అయినట్లయితే ప్రభా వారికి తొందరగా నాయన అతి త్వరగా శీఘ్రంగా స్వస్థత వచ్చినట్లుగా సహాయం చేయండి. శీఘ్రంగా ట్రీట్మెంట్ లభించినట్లుగా సహాయం చేయండి ప్రభా. వారికి సహాయం లభించినట్లుగా సహాయం చేయండి తండ్రి. మీ యొక్క కృప చేతనే ప్రతి ఒక్కరిని కాపాడుతున్న దేవుడు తండ్రి మా ప్రభానైనా మరి ఏ అలసత్వమైనా సరే, ఏ నిర్లక్ష్యమైనా సరే ఓ ప్రభానైనా దయ ఉంచి క్షమించినైనా ప్రతి ఒక్కరిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి ప్రభా. మరి అవసరమైన వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించిన త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఎవరు కూడా నన్ను తమ ప్రయాణాలలో ఎలాంటి నిర్లక్ష్యం ప్రదర్శించకుండా ప్రతి ఒక్కరిని ప్రభా జాగ్రత్తగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ సీజనల్ డిసీజెస్తో ఎంతో మంది బాధపడుతున్నారు నాయన. మా తండ్రి జలుబులు మరి జ్వరాలు ప్రభా నాయన అనేకమైన ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. వింటర్ సీజన్ చాలా తీవ్రంగా ఉంటుండగా నాయన వృద్ధులను చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతను మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. అందరికీ కూడా ఇమ్యూనిటీ అధికం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి అనారోగ్యంతో బాధపడుతూ ఏ కుటుంబంలో ఎవరు ఏ వ్యక్తి ఉన్నప్పటికీ నీ తండ్రి ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. అవును ప్రభా, ఒక్క కుటుంబంలో ఒక్క వ్యక్తి అనారోగ్యంగా ఉన్నట్లయితేనైనా ఆ ఇంటిలో ఎంత బాధ, ఎంత వేదన ప్రభా, ఎంత సమస్య ఉంటది మా ప్రభానైనా, ఎంతో శ్రమ ఉంటుంది తండ్రి, ఆరాటం ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది తండ్రి ప్రభా. ఆ వ్యక్తి కొరకునైనా ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఆందోళనతో ఉంటారు. మా తండ్రి దేవ, ఆ కుటుంబాన్ని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని ఆ విధంగా ఎవరెవరైతేనైనా హాస్పిటల్స్లో ఉన్నారో అలాంటి వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మరి వ్యాధిగ్రస్తుని మీరు స్వస్థపరచండి తండ్రి ప్రభా. మరి వారు ఏ ట్రీట్మెంట్ గుండా వెళ్తున్నారో ఆ ట్రీట్మెంట్ని ప్రభా మీరు అద్భుతంగా ఆశీర్వదించినైనా త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. ఎవరైనా కోలుకుంటూ ఉన్నట్లయితేనైనా వారు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి ప్రభా. మరి సర్జరీలు జరిగి ప్రభా ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ క్షేమంగా నడిపించమని ప్రభా, త్వరగా కోలుకుని వారు తిరిగి నార్మల్గా ఉండగలుగుటకు సహాయం చేయండి. ఐసీయూలో ఉన్న వాళ్ళను మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వాళ్ళని స్వస్థపరచండి, వాళ్ళను క్షేమంగా ఇళ్ళకు చేర్చండి, త్వరగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ఎవరెవరైతే నాయన కుటుంబంలో ఇబ్బందులు, సమస్యలు కలిగి ఉన్నారో, మనస్పర్ధలు కలిగి ఉన్నారో తండ్రి, మరి ఇబ్బందులు అంటే ప్రభా మా మానసికమైనటువంటి వ్యతిరేకతలు కలిగి తండ్రి మరి ఒకరితోనొకరు సరిగా పరిస్థితులు సరిగ్గా మాట్లాడుకోలేని పరిస్థితులు కలిగి ఉన్నారేమో తండ్రి, అలాంటి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించినైనా వారిలో తండ్రి వారికి ఉన్నటువంటి ఆ మనస్పర్ధలను తొలగించండి ప్రభా. నీ యొక్క సమాధానం వారికి దయచేయండి ప్రభా. నీ యొక్క పరిశుద్ధాత్మను ఆ ఇంట్లో ఉంచండి మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరిని నీ రక్తంతో ప్రోక్షించండి. వారిలో ఉన్నటువంటి ఆ మానసికమైనటువంటి మనస్పర్ధలు సమస్తమును తొలగించండి, విభేదాలు తొలగించండి. అందరూ కూడా కలిసిమెలిసి ఉండడానికి సహాయం చేయండి. సామరస్యంగా తమ పరిస్థితులను బాగు చేసుకోవడానికి కృప చూపించండి దేవా. ప్రభా, నీవు తండ్రి ఆ కుటుంబంలో మరి క్షేమం మీరు సెంటర్గా ఉండి తండ్రి, కేంద్రముగా ఉండి ఆ ఇంటికి పునాదిగా మీరుండి తండ్రి ఆ కుటుంబాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి సంఘంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నములు చేస్తూ సఫలత లేనటువంటి వారికి ప్రభా ఎంతో మరి బాధ ఉంటుంది ప్రభా. మరి అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని వారికి కావాల్సిన ఆదరణను అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి వారికి తగినటువంటి సంబంధము తప్పనిసరిగా మీరు తగిన కాలంలో ఏర్పాటు చేస్తారని వారు ధైర్యంతో విశ్వాసంతో నీ కొరకు ఎదురు చూడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి కావాల్సినటువంటి దీవెన, గర్భఫల దీవెన అనుగ్రహించము ప్రభా. నాయన మీరు వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన ఈ దినము అనేకమైన చెడు వార్తలు విని మరి దిగులు పడుతున్నారేమో, అలాంటి వాళ్ళని మీరు ధైర్యంతో నింపండి తండ్రి ప్రభా. లాస్లోకి వెళ్ళినటువంటి వారు, బిజినెస్లో లాస్లోకి వెళ్ళినటువంటి వారు, లేకపోతే ఎవరైనా మోసపుచ్చి ఉన్నట్లయితే అలాంటి వారు, మరి కోర్టులో నాయన తప్పు రాంగ్ జడ్జ్మెంట్ వచ్చి ప్రభా ఎంతో దిగులతో వేదనతో ఉన్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా నాయన దీవించండి. వారికి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి మీరు లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగములు చూపించండి తండ్రి. అనేకమైన మార్గములు వారి ఎదుటి తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నూతనమైనటువంటి ఐడియాస్ వారికి పుట్టించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు నాయన వాళ్ళని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతో మంది నాయన అనేకమైన విచారములతో తండ్రి ప్రభా మన మానసిక వేదనతో మరి ఎంతో నిరుత్సాహంతో కృంగుదలకు గురైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి ప్రభా వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు ప్రతి ఒక్కరికి నాయన మంచి ధైర్యం కలిగిన ఆత్మనిచ్చారు, కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేరు. ఎవ్వరు కూడా కృంగుదలలోకి వెళ్ళకూడదు ప్రభా.
మీరు సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరికి ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. భయం అనేది తొలగించండి. ప్రతి భయం నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. అవును ప్రభా, భయం కలిగినప్పుడు తండ్రి మేము నీ సన్నిధిని ఆశ్రయించుటకు సహాయం చేయండి తండ్రి ప్రభా. నీ పైన ఆధారపడి నాయన మాకున్న భయములన్నీ తొలగించుకోవడానికి వాక్యం ద్వారా నాయన మేము ఆ ధైర్యంను పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా నైనా మరి మా ప్రార్థనలు ఎంతమంది కోరుతున్నారో వారిని అందరినీ దీవించండి తండ్రి ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి మేము నిద్ర పోవడానికి వెళ్తున్నాం తండ్రి. మా తండ్రి మరి దినమంతా మమ్మల్ని ఎంతగా కాచి రక్షించిన దేవుడవు తండ్రి. రాత్రి వేళల్లో తండ్రి భయంకరమైన సాతాను శక్తులు మా పైన పని చేయకుండా యేసునామములో బంధిస్తున్నాము మా ప్రభా తండ్రి. దుష్ట స్వప్నాలు రాకుండా, దొంగ భయాలు రాకుండా కాపాడమని కూడా ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. అనాథలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి విషయంలో కూడా మీరు వారికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. నాయన వృద్ధులను జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరికి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మేము నిద్రిస్తున్నప్పుడు మాకు ఎలాంటి దొంగ భయాలు కానీ విషపురు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి తండ్రి. నీ యొక్క నెమ్మదిని విశ్రాంతిని మాకు అనుగ్రహించండి. రాత్రి వేళ మాకు ఎలాంటి దిగులు చింత లేకుండా ప్రభా మా ప్రతి చింతను నీ పైన వేసి మేము కృతజ్ఞతాస్థుతులతో నిన్ను ఆరాధించి స్తుతించి ఆ తర్వాత మేము నిద్రించడానికి మాకు సహాయం చేయండి. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సన్నిధి, దేవుని సమాధానం మాకు కలుగునుగాక. మా ప్రభా, మా పైన నీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని క్షేమంగా కాపాడి రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక అనారోగ్యం కానీ ఆపదలు కానీ కలగకుండా కాపాడి ఉదయకాలంలో మేము సంతోషంతో సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని నిన్ను మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనలన్నీ నీకు సమర్పిస్తున్నాం తండ్రి. అడిగినాము, పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.